అనుకుంటా. మ్యాన్ మేడ్ వరదలట, అంటే మనిషి కావాలని తెప్పించిన వరదలు. ఒక రకంగా చూస్తే డైరెక్ట్ ఆన్సర్ అదే వస్తుందండి. నాకు చాలా బాధ అనిపించిందండి. వాస్తవానికి కొంచెం ఫేవరెట్గా ఉందని చెప్పాను కదా నిన్నే, రావడానికి ఓపిక తక్కువ ఉంది. కానీ ఇతని మాటలు వీళ్ళ తప్పుడు ప్రచారాలు చూస్తూ ఉంటే నిజంగా అంటే మెడిటేషన్ చేసుకునేవాడు కూడా ఇరిటేషన్ వస్తుంది, ఎదురుగా ఉంటే పీక నొక్కి చంపేయాలనిపిస్తుంది కూడానండి. అంత దరిద్రమైన వరస్ట్ బిహేవియర్ వైసీపీ కానీ లేదా జగన్మోహన్ రెడ్డి కానీ అక్కడ చేస్తున్న పనులు చూస్తూ ఉంటే ప్రజలందరికీ అసహ్యం వేసేస్తుంది అతని మీద. ఇప్పటికే అసహించుకుని పదకొండు సీట్లు కూర్చోబెట్టారు. ఇప్పుడు అతను చేస్తున్న పనులు ఇంకా జుగుప్స కలిగిస్తున్నాయండి ప్రజలకి. నాకైతే బండ బూతులు తిట్టాలని ఉంది, అన్ని బూతులు వచ్చేస్తున్నాయి నాకు. ఏమంటే ఒకసారి చూడండి, జగన్మోహన్ రెడ్డి ఆ వరదల్లో కష్టపడుతున్న బెజవాడ ప్రజల దగ్గరికి, కష్టాలంటే మామూలు కష్టాలు కాదండి. chandrababu naidu గారు చెప్తున్నారు ఇందాక ఆ ప్రెస్ మీట్లో, ఆయన బాధ కళ్ళల్లో ఆయన బాధతో చెప్తున్నారు. అక్కడ ఉన్న పరిస్థితులు, ఇంట్లో నీళ్ళు వచ్చేసి పాములు తేళ్లు జర్లు కూడా వచ్చేస్తున్నాయటండి, పైకి ఎక్కేస్తున్నాయట. కొంతమంది వృద్ధులైతే పాపం బట్టలు లేకుండా కూడా బయటకు వచ్చేయాల్సిన పరిస్థితి. చాలా నరక యాతన అనుభవిస్తున్నారు ఈ అకాల వర్షాల వరదల వల్ల. ఇంత కష్టంలో నారా chandrababu naidu గారు మొన్న రాత్రి నుంచి కూడా ఆయన అక్కడే ఉండి ప్రతి చిన్నదాన్ని దగ్గరుండి మానిటర్ చేసుకుంటూ సహాయ కార్యక్రమాలు చూసుకుంటూ ఉంటే, జగన్ రెడ్డి నేను వెళ్ళాడు చూడడానికి. అతను ఏం చేస్తున్నాడు చూడండి, సెల్ఫీలు. ఏమో ఒక వంద రెండు వందల మందో చేరారు చుట్టూరని. ఇతను నాకు తెలిసి కారు నుంచి పైకి నిలబడ్డాడు అనుకుంటా. ఏమండి నీకు పిచ్చి తగ్గలేదా జగన్? ట్యాబ్లెట్లు వాడతలేదా నువ్వు? నువ్వు వెళ్ళిన పని ఏంటి? అక్కడ ఉన్న ప్రజలు ఉన్న పరిస్థితి ఏంటి? నువ్వు చేసే ఈ పనికి మాలిన పనులు ఏంటయ్యా? మళ్ళీ దానికి తోడు మళ్ళీ తప్పుడు ప్రచారం. ఏమండి మీకు అనిపించవచ్చు ఇక్కడ ఉన్న వంద రెండు వందల మందిని పేటీఎం కార్యకర్తలు పెట్టుకుని సెల్ఫీలు దిగుతున్నాడని, కానీ అంతకంటే దరిద్రం ఒకటి ఉంది అక్కడ. ఏంటో చెప్పమంటారా? డ్రోన్ కెమెరా తిరుగుతుంది చుట్టూరని, డ్రోన్ షాట్లు తీసుకుంటున్నాడు. ఒక పక్కనే ఈ గుంపుని పెట్టుకుని వీళ్ళందరూ వరద బాధితులు, వీళ్ళు ఇలా ఉంటారు వరద బాధితులు అంటేని. వరద బాధితులు పరామర్శించడానికి వెళ్ళానని చెప్తున్నావు జగన్ రెడ్డి. వరద బాధితులకు కావాల్సింది పరామర్శ, సహాయమా? పరామర్శ ఎవరిని పరామర్శ చేస్తారో తెలుసా నీకు అసలు?
ఒకవేళ ఎవరన్నా ఒక ఇంట్లో ఒక మనిషి చనిపోయాడు అనుకో, ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తారు. ఫస్ట్ రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, లేదా దినకార్యం రోజు ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని వాళ్ళని వెళ్ళి పరామర్శిస్తారు. దాన్ని పరామర్శ అంటారు. లేదా ఎవరన్నా అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నారనుకో, వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి ఫ్రూట్స్ ఇచ్చి వాళ్ళని పరామర్శిస్తారు. దాన్ని పరామర్శ అంటారు. అంతేగాని వరదలో చిక్కుకుని తిండి లేక, వాళ్ళకి వాటర్ లేక, పాలు లేక ఇబ్బంది పడుతూ ఉంటే ప్రభుత్వం చేతనైనంత వరకు సహాయం చేసుకెళ్తుంటే వెళ్ళి నీ పనికి మళ్ళీ పరామర్శ ఎవరికి కావాలి? అక్కడ పరామర్శిస్తావా వెళ్ళి? ఆ పరామర్శ పేరుతో నువ్వు వెళ్ళి డ్రోన్ షాట్లు, ఇలాంటి సెల్ఫీలు ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ? నువ్వేమన్నా సైట్ సీయింగ్కి వెళ్ళావా? పిక్నిక్కి వెళ్ళావా? వెళ్ళి మళ్ళీ జనాలు రెచ్చగొట్టడం, ప్రభుత్వం మీద బురద చల్లడం అసలు సిగ్గేస్తున్నా లేదా నీకు? ఎవడో చెప్పట్లేదాడా నీకు? చాలా గౌరవంగా మాట్లాడదాం అనుకుంటాం మేము, కానీ ఏంటయ్యా పనులు ఏంటయ్యా? ఆ డ్రోన్ షాట్లు ఏంటి, సెల్ఫీలు ఏంటి? ఓ పక్కన జనాలు చచ్చిపోయేలాగుంటేనే. ఏమండి ఈ వైసీపీ పోరం బొగ్గళ్ళు ఇగో ఈయన్ని ఈయన్ని విమర్శిస్తున్నారండి. అర్ధరాత్రి తిరుగుతుంటేని, అర్ధరాత్రి ప్రజలందరినీ సహాయ సహకారాలు అందుతున్నాయా లేదా అని చెప్పి ఆ ఎన్డీఆర్ఎఫ్ నుంచి, ఇది కేంద్రం నుంచి ఒక పెద్ద ఆర్మీ హెలికాప్టర్ వచ్చింది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు దిగేసాయి. నాలుగు హెలికాప్టర్లు మొత్తం అన్ని సహాయ కార్యక్రమాలు చూసుకుంటున్నాయి. ఈయన రాత్రి దగ్గరుండి అది అప్పుడు కూడా ఆయన ఆ ఏదైతే సహాయ సహాయ కార్యక్రమాలు ఉన్నాయో, ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కానీ లేకపోతే ఏదన్నా ఆ పనులు ఏం చేస్తున్నాడా ఇతను వచ్చి అఫీషియల్గా? ఏమండి ఏదో మనం పిక్నిక్ వెళ్తాం కదండి అప్పుడప్పుడు ఫ్యామిలీని తీసుకుని, అలా వెళ్ళి వరద చూడడానికి వెళ్తుంటాం ఒక్కోసారి. ఒరే గోదావరి చాలా వరద వచ్చేసిందంట, సరదాగా వెళ్ళి చూద్దాం, వెళ్ళి ఫోటోలు దిగుదాం అనుకుని వెళ్తారు కదా, అలా వెళ్ళాడు. నిన్న నిన్న తమ్నేలు పనికి మాలినాడు ఊరికే పెట్టలేదండి. ఇది ఇతను చేసే పని. వీళ్ళకి అసలు chandrababu naidu గారిని విమర్శించే హక్కు ఉందా? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఓ మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఓ చిన్న కథ చెప్తాను. శ్రీకృష్ణదేవరాయలు గారు కూర్చున్నారట సభలో. ఆ సభలోకి ఇద్దరు తల్లులు పరిగెట్టుకు వచ్చారట. ఒక తల్లి చేతిలో చిన్న బిడ్డ ఉంది. ఈ బిడ్డ నాదంటే నాదని ఇద్దరు వాదులాడుకుంటున్నారు. వాదులాడుకుంటుంటే ఈయనేం చేశాడు, తెనాలి రామకృష్ణ గారిని పిలిచాడు. పిలిచి మరి ఏంటి దీని గొడవ ఏంటి, ఆ తల్లి ఏడిచేస్తుంది, ఈ తల్లి ఏడిచేస్తుంది, ఆ తల్లి నా బిడ్డ అంటుంది, ఈ తల్లి నా బిడ్డ అంటుంది, మరి ఎలాగ ఇప్పుడు వీళ్ళిద్దరినీ మనం ఎలా తేల్చగలం? ఎందుకంటే అప్పుడు డిఎన్ఏ టెస్ట్లు లేవు. డిఎన్ఏ టెస్ట్ ఉంటే డిఎన్ఏ టెస్ట్ చేసేద్దరు. మరి శ్రీకృష్ణదేవరాయలు గారి కాలంలో అది లేదు కదా, మరి ఎలా తేల్చాలి ఈ బిడ్డ సంగతి అంటే తెనాలి రామకృష్ణ గారు ఒక ఐడియా ఇచ్చారట. ఐడియా ప్రకారం ఈ మన ఎవరో శ్రీకృష్ణదేవరాయలు గారు అన్నారట, ఓకే అమ్మా ఎవరు బిడ్డో తేల్చలేదు కదా, సరే ఓ పని చేస్తాను, రెండు ముక్కల కింద నరికేసి నీకో ముక్క నీకో ముక్క ఇచ్చి అతను పట్టుకోండి అన్నట. పట్టుకోండి అంటే అందులో ఒక తల్లి, ఓకే అండి మీరు అలా చేస్తే చేయండి, నాకు మాత్రం ఖచ్చితంగా సగమన్న వాట కావాల్సిందే అన్నదట. రెండో తల్లి అన్నదట, ఏమండి ఆ బిడ్డ నా బిడ్డ కాదు, ఆవిడ బిడ్డే, ఆవిడకి ఇచ్చేయండి, కానీ ఆ పిల్లని మాత్రం చంపొద్దు అన్నదట.
అప్పుడు తీర్పు ఏమని ఇచ్చారండి? రెండో రెండో తల్లికే బిడ్డ. ఎందుకంటే ఆ బిడ్డ చనిపోతున్నప్పుడు అవసరమైతే బిడ్డను దూరం చేసుకోవడంగానే సిద్ధపడుతుంది తల్లి, అంతేగాని చంపేమందు. సేమ్ ఆ సొంత తల్లి లాంటిది వ్యక్తి నారా chandrababu naidu గారండి. చూడండి, ముక్క నరికేసైనా సరే ఇచ్చేయి, నాకు సగం చచ్చిపోయినా పర్లేదు, నాకు సగం మాత్రం వచ్చేయాలని చెప్పి ఎవరైతే వాదించారో అది జగన్మోహన్ రెడ్డి అండి. అంత క్రిమినల్ జగన్మోహన్ రెడ్డి. మీరు అనుకుంటున్నారేమో నిన్న వచ్చేసి నీటిలో తిరిగేసి అందరినీ చేతులు పట్టేసుకుని చేతులు పిసికేసి నెత్తుల మీద చేతులు ఎట్టేస్తుంటే అయ్యి బాబోయ్ ఎంతో ప్రేమ వచ్చేసి వచ్చేసాడేమో అని, శవం ఎక్కడన్నా దొరుకుతుందేమో అని వచ్చాడు. శవం కోసం రాబందు తిరుగుతుంది ఒకటి, రెండు జగన్మోహన్ రెడ్డి తిరుగుతాడు. ఆ శవం ఎక్కడైనా దొరికితే ఆ శవాన్ని పట్టుకుని రాజకీయం చేద్దామని జగన్ రెడ్డి. ఒక్క ప్రాణాన్ని కూడా పోనివ్వకూడదు, అందరికీ సహాయ సహకారాలు అందించాలని మొత్తం రాత్రనగా పగలనగా కష్టపడుతున్నది నారా chandrababu naidu గారు. ఏం బతుకులురా బాబు మీ, ఇలాంటి దరిద్రులు ఈ రాష్ట్రాన్ని తగలబడ్డారు రా బాబు. ఇలాంటి దరిద్రుల్ని నిజంగా మేము ప్రతిపక్ష, ఈ నీకు ప్రతిపక్ష హోదా కూడా ఎవడు ఇవ్వలేదులే, నీ బుద్ధి తెలిసే నీ ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. మీకు అర్థమైందండి? సెల్ఫీలు దిగుతున్నాడు, సెల్ఫీలు. పరామర్శ అంట. వరద బాధితుల్ని ఎవడు పరామర్శించడు, సాయం చేస్తాడు వెళ్ళి. నీ దగ్గర ఒక పులిహోర పొట్లం ఉంటే పట్టుకెళ్ళి ఇస్తాడు, లేదా ఒక చిన్న రగ్గు ఉంటే రగ్గు పట్టుకెళ్ళి ఇస్తారు. వాళ్ళకి ఏది ఓ పాల ప్యాకెట్ అయితే పాల ప్యాకెట్ ఇస్తారు. కనీసం జగన్మోహన్ రెడ్డి చేతిలో కనీసం ఏదైనా ఒక పులిహోర పొట్లం చూసాం మనం, ఎవరికైనా ఒక చిన్న సాయం అందించాడా? ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఉంది అతని ఆస్తి. మన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ సంవత్సరానికి రెండున్నర లక్షల కోట్లే, కానీ ఒక్క జగన్ దగ్గర ఎనిమిది లక్షల కోట్ల రూపాయల ఆస్తి ఉందట. ఎవరికైనా ఒక్క చిన్న సాయం అందించాడండి? సాయం అందించకుండా సవతి ఏడుపులు, ఇందా చెప్పాను కదండి, ఆ ఏదైతే సవతి తల్లి ఉందో అలాంటి ఏడుపులు ఏడుస్తున్నాడు. ఆ ఏడుతుంతో పాటు మళ్ళీ విమర్శలు చేస్తున్నాడు. ఇక్కడ రాష్ట్ర ప్రజలందరూ ఒక విషయం మర్చిపోతున్నారండి. chandrababu naidu గారు ముఖ్యమంత్రి. ఇప్పుడు వచ్చింది భారీ వర్షాల కారణంగా వరదలు వచ్చాయి. ఆ వరద అనేది ప్రజలకు మనకు వచ్చిన కష్టం అండి. అది అది నారా chandrababu naidu గారి వల్ల వచ్చింది కాదు. లేదా మనం నారా chandrababu naidu గారి కోసం కష్టపడడానికి ఎక్కడికైనా వెళ్తే ఆయన ఏదో పని చెప్పాడు, ఆ పని కోసం మనం వెళ్ళి మనం అక్కడ వరదలో చిక్కుకుంటే ఏ chandrababu naidu గారు మీరు చెప్పారు ఏంటిది అనొచ్చు. అది మనకు వచ్చిన కష్టం, ప్రజలకు వచ్చిన కష్టం అది. ఆ కష్టాన్ని chandrababu naidu గారు హ్యాపీగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే వచ్చి పొద్దున్న వచ్చి సరదాగా సెల్ఫీలు దిగేసి డ్రోన్ షాట్లు కొట్టేసుకుని శుభ్రంగా ఇంటికి వెళ్ళి ఎలా పడుకున్నాడో chandrababu naidu గారు కూడా అలా పడుకుని ఆ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళని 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 పనులు చేస్తే అయిపోద్ది. కానీ ఆయన మన కష్టాన్ని పంచుకుంటున్నప్పుడు అక్కడ కొద్దిమంది రాజకీయ విమర్శలు చేస్తున్నారండి ఇక్కడ కూడా. ఏమో అంతకన్నా దరిద్రం ఇంకోటి లేదురా బాబు. ఇది ప్రకృతి వైపరీత్యం అంటారు దీన్ని. ఈ కష్టాలు ఎక్కడన్నా వస్తాయి. రోజు వచ్చింది గబ్బునోరు వేసుకుని అబ్బాయి చంద్రగా chandrababu naidu గారి వల్ల వచ్చిందట.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, అతను గబ్బునోరు వేసుకుని ఇది మ్యాన్ మేడ్ మిస్టేక్ అట, మ్యాన్ మేడ్ వరద అట. మరి మన కేరళలో వచ్చినాయి ఎవరి? కేరళలో వచ్చినాయి ఎవరు మే ఎవరు మేడయ్యి జగన్ రెడ్డి? కేరళ లేకంగా రెండు గ్రామాల గ్రామాలు కొట్టుకుపోయాయి, మూడు వందల చిల్లర మంది చచ్చిపోయారు, ఎంతోమంది గల్లంత అయిపోయారు. దేవుడి దయ వల్ల ఇక్కడ ఇంకా ప్రాణ నష్టం అనే వార్తలు వినలేదు మనం. మొత్తం రా మొత్తం ప్రభుత్వం అంతా అక్కడే ఉంది. మరి కేరళలో చచ్చిపోయింది ఎవరి మిస్టేక్ అంటావు జగన్ రెడ్డి? కేరళలో నిజంగా మీలాంటి ఎదవలు ఉంటే రాజకీయ నాయకులుగా, మీలాంటి ఎదవలు ఉంటే భూకంపం వచ్చినా అది రాజకీయ పార్టీలకే, ఇంకోటి జరిగినా అది రాజకీయ పార్టీల విమర్శలే. ఇప్పుడు ఎవడన్నా బుద్ధున్నోడు ఎవడన్నా ఉంటారు ఎదవల్లారా, రే రే వైసీపీ ఎదవల్లారా, అక్కడికి వెళ్ళినా ఆ గడ్డి తిని ఎదవల్లారా? బుద్ధున్నోడు ఎవడన్నా ఉంటే అరే ఇది ఎవరు ఊహించండి, సడన్గా ఇంత భారీ వర్షం ఎప్పుడూ లేనిది విజయవాడ చరిత్రలో ఇంత వరద వచ్చేసింది. ఈ విజయవాడ అంటే మనకి మన రాష్ట్రానికే ఇది హార్ట్, ఇది మన తరపు మనం సాయం చేద్దాం. రే బాబు అగా పలానా చోట సాయం అందట్లేదట, గవర్నమెంట్ ఒక ఆ రెండు వీధుల్లో చేస్తుందట, ఈ వీధిలో సాయం అందలేదట, సరే రండి మనం వెళ్ళి చేద్దాం. కొన్ని బోట్లు కొన్ని వచ్చాయట, ఆ కొన్ని బోట్లు అక్కడ తిరుగుతున్నట్టు, ఇక్కడ బోట్లు లేవట, రండి వైసీపీ నుంచి ఏర్పాటు చేద్దాం. ఇలా ఉంటారా ఎదవల్లారా? ఎవడన్నా మనిషి అయితే అలా ఉంటాడు, అంతే తప్ప మీరు మనుషులేటరా, మీరు అబద్ధాలు పుట్టిన బతుకులు. కాబట్టి దీన్ని కూడా రాజకీయం చేసేద్దాం, దీన్ని కూడా ఇది చేసేద్దాం. నీ అమ్మ ఏం బతుకులు బతుకుతున్నారా బాబు, వచ్చి ఏమండి కన్నీటి వరదటండి సాక్షి వాళ్ళు. బెజవాడిని ముంచేసిన బుడమేరు బాబు అలసత్వం అంటే బాబు అలసత్వం, ఎటు చూసిన హాకారాలు అంతా హృదయ విదారకం. బాబు అలసత్వం ఏంటంటే నాకు అర్థం కాలేదు. జగన్ రెడ్డి కూడా ఒక వీడియోలో చెప్తున్నాడు, అది ఏదో కానీ చేసేస్తుంటే ఆ వర్షాలు వస్తాయని ముందుగా చెప్పారు కదా, వర్షాలు వస్తాయని చెప్పారు కాబట్టి వరదలు వస్తాయని కూడా ఊహించాలి కదా, వరదలు వస్తే ఎక్కడ వస్తాయి కూడా ఊహించాలి కదా అని ఒక వీడియోలో మాట్లాడాడు, విన్నాను నేను. వర్షాలు వస్తాయని వాతావరణ కేంద్రం ఎప్పుడు చెప్తుంది జగన్ రెడ్డి, కానీ చరిత్రలో ఇప్పుడు దాకా ఎప్పుడు విజయవాడ మునిగిపోలేదు. విజయవాడ మునిగిపోతుందని అసలు ఎవరు ఊహించరు. ఊహించని జరిగితేనే దాన్ని ప్రకృతి వైపరీత్యాలు అంటారు బాబు జగను. ఊహించని జరుగుతాయి, ప్రకృతి వైపరీ అన్ని చోట్ల జరుగుతాయి. అంతేగాని ఇది chandrababu naidu గారు అలసత్వాన్ని రాసావు చూడు, ఇది నీ పిచ్చికి పరాకాష్ఠయా, నీ పిచ్చికి. నిజంగా మ్యాన్ మేడ్ అంటే ఏంటో తెలుసా జగన్ రెడ్డి? నువ్వు అన్నమయ్య డ్యామ్కి గేటుకి గ్రీజు పెట్టించాలని చెప్పారండి నీతోటి. ఆ గేటుకి గ్రీజు పెట్టించడానికి కూడా నీకు టైం లేదు దోచుకోవటంలో. నువ్వు ఆ గేటుకి గ్రీజు పెట్టించకపోవడం వల్ల గేటు కొట్టుకుపోయి వాటర్ వచ్చేసి ముప్పై మూడు మంది గల్లంత అయిపోయారు, ఆరుగురు డెడ్ బాడీలు దొరకలేదు. ముప్పై మూడు మంది చచ్చిపోయారు, ఆరుగురు డెడ్ బాడీలు దొరకలేదు. సో ముప్పై మూడు ప్లస్ ఆరు ఎంత? ముప్పై తొమ్మిది మంది చచ్చిపోయారు నీ వల్ల. అది మ్యాన్ మేడ్ మిస్టేక్ అంటారు దాన్ని. ఇప్పుడు అది నువ్వు చేసిన తప్పు. నువ్వు చేసిన తప్పు వల్ల దాదాపు ముప్పై తొమ్మిది మంది చచ్చిపోయారు. అప్పుడు ఇక్కడ chandrababu naidu గారు రాత్రి అనగా పగలనగా తిరుగుతున్నారయ్యా. నీకు ఇప్పుడు ముప్పై తొమ్మిది మంది చనిపోతే జగన్ రెడ్డి ఎలా వెళ్ళాడు తెలుసండి అక్కడికి?
ఎక్కడుందండి అది?
సాగుతుంది. అన్నమయ్య ప్రాజెక్టు ప్రభావితం చేసే గ్రామంలో మొదటి గ్రామమైన పులపుత్తూరులోని సీఎం జగన్ పర్యటించారు. ఇంటింటికి తిరిగి గ్రామస్తులు పడిన ఇబ్బందులు అడిగి తెలుసుకుని న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
హెలికాప్టర్లు వచ్చాడు చాలా హ్యాపీగా. అంటే ముప్పై తొమ్మిది మంది చచ్చిపోతే పరామర్శించడానికి వెళ్ళి నవ్వుతాడు ఏంటండి? వాళ్ళ చేతులు పట్టుకుని నవ్వుతాడు ఏంటండి? ఇదేం దరిద్రం బాబు, ఇదేం దౌర్భాగ్యం మన రాష్ట్రానికి. మేము చచ్చిపోయారు మా వాళ్ళు, మా ఇల్లు కొట్టుపోయానా, మొత్తం మా గేదెలు గేదెలు మొత్తం అన్నీ కొట్టుపోయాయి నువ్వు చేసిన దరిద్రం పని వల్ల. నువ్వు ఆ గేటు గ్రీజెట్టు ఉంటే ఆ గేటు కొట్టుపోదు, ఆ గేటు కొట్టుపోతే మా వాళ్ళు నలభై మంది చచ్చిపోపోను, ఏం బతుకనా నీదేనా అడి అలా తిడుతుంటే ఎడుతుని నవ్వుతున్నాడు ఏంటండి వాళ్ళని పట్టుకుని.
సార్ ఎప్పుడు డ్వాక్రా డబ్బులు కట్టుకోలేము సార్, మాకు ఇల్లే లేవు సార్, అన్ని పోయినాయి సార్.
వాళ్ళు చూడండి నవ్వుతున్నాడు.
ఆయన అయితే బాగానే చేసినారు కదా.
అన్ని చేశారు సార్.
ఇల్లు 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 నాకు వదిలే.
సార్ మీరే కావాలి, మీరే కావాలి సార్. అన్ని పోయి అన్ని పోయి ప్రాణాలతో బయట పడినాం సార్. నమస్కారం.
ఇది చూడండి ఎలాంటి టెంట్ వేయించుకున్నాడు, లోపల గ్రీన్ మ్యాట్ కూడా కనపడుతుంది లేదు చూడండి. ఆ గ్రీన్ మ్యాట్ టెంటోని జగన్ రెడ్డి అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి